Hi guys, welcome back to our channel Andhra mogudu pellam vlogs. నేను మీ సిరి. అందరూ బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మిడ్ నైట్ నేను మా హస్బెండ్ అయితే బయటకు వచ్చాము. ఆయన నన్ను సడన్గా అయితే బయట తీసుకొచ్చారనమాట. టైం వచ్చేసి 1 గంట, అంటే 12:50 అవుతుంది. ఇంకా 1 గంట అవ్వలేదు, 12:45 12:50 అలా అవుతుందన్నమాట. సో రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి చూసారా. ఇంతకీ మా హస్బెండ్ ఎందుకు బయటికి తీసుకొచ్చారు అన్నది మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ రోడ్స్ అయితే చాలా అంటే చాలా ఖాళీగా ఉన్నాయి. అక్కడక్కడ ఒక్కొక్క వెహికల్ వెళ్తుందేమో. మీరైతే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. ఇక్కడైతే నన్ను పెద్ద రైల్వే స్టేషన్ దగ్గర తీసుకొచ్చారు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారంటే ఏదైనా ఊరు వెళ్ళడానికా అని అడిగాను. అంత సీన్ లేదులే అని చెప్పేసి అన్నారనమాట. నిన్నైతే ఒక 1 అవర్ క్వాలిటీ టైం గడిపినట్టు అనిపించిందండి. సో రైల్వే స్టేషన్లోకి ఎందుకు వెళ్తున్నామంటే మా హస్బెండ్కి నైట్ అయితే ఆకలి వేసిందంట. ఇంకా డిన్నర్ లైట్గా చేశారు, అందుకనేసి బాగా ఆకలి వేస్తుందని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఏం దొరకవు కదా ఆ టైంలో, రైల్వే స్టేషన్లో అయితే ఏదో ఒకటి దొరుకుతుంది ఫుడ్ అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చారనమాట. ఇంతకీ ఇక్కడ ట్రైన్ రెస్టారెంట్ ఉంది, అది 24/7 ఓపెన్లో ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. గోదావరి ఫుడ్ ఎక్స్ప్రెస్. ఇక్కడ రైల్ కోచ్ రెస్టారెంట్ ఉంది కదా, అక్కడ అందులోకి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. సో ఇక్కడికి మేము ఎప్పుడూ రాలేదు, ఇప్పుడు ఇదే రావడం. అంటే స్టేషన్కి వచ్చినప్పుడు అదే చూసాము, ఉంది రెస్టారెంట్ అని తెలుసు, కానీ ఇక్కడికైతే ఇదే ఫస్ట్ టైం అండి. ఇది పెట్టిన తర్వాత రావడం అనేది మాత్రం. మేము వెళ్ళేసరికి అంత ఖాళీ లేదు. ఒక 10 మినిట్స్ అయితే మేము కూర్చొని వెయిట్ చేసాము. 10 మినిట్స్ తర్వాత ఖాళీ అయింది, ప్లేస్ ఉందన్నమాట. ఇంకా వెళ్ళాము మేము. సో చాలా ఇయర్స్ తర్వాత ఒక 1 అవర్ ప్రశాంతంగా మేమిద్దరం చాలా కొన్ని కొన్ని అనుకుంటాను, ఇది మాట్లాడాలి మా హస్బెండ్తో, అది మాట్లాడాలని, కానీ కుదరదు. బయటికి వెళ్ళడము అంటే ఎవరి పనుల మీద వాళ్ళు ఉండటం, లేదంటే ఖాళీగా ఉన్న టైంలో మొబైల్తో ఉండడం అయినా ఇదే సరిపోద్ది అనమాట. కొన్ని ఇయర్స్గా అంటే 1 అవర్ ప్రశాంతంగా మాట్లాడుకుంటాం, మాట్లాడుకోమని కాదు కానీ 1 అవర్ ప్రశాంతంగా మాట్లాడుకున్నాము. ఇక్కడైతే 1:04 అయింది. ఇంకా మేమైతే ఆర్డర్ చూసుకుంటున్నాం, ఏం ఆర్డర్ చేసుకుందామని. ఇక్కడ పన్నీర్ బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ ఏవేవో ఉన్నాయి. సరే పన్నీర్ బిర్యానీ తీసుకుందాంలే, ఇంకా అంత సెలక్షన్స్ ఎందుకు, ఇంకా ఉన్నాయి ఏవో చాలా రకాలు ఉన్నాయి, ఫ్రైడ్ రైస్లు ఉన్నాయి, రోటీస్ ఉన్నాయి, కానీ ఇది తీసేసుకున్నాం అనమాట. క్వాంటిటీ అయితే మాత్రం ఇది గట్టిగా తినే వాళ్ళకి ఒకరికైతే సరిపోద్ది, ఇద్దరికైతే సరిపోద్ది. కానీ మేము ఆల్రెడీ డిన్నర్ చేసే ఉన్నాం కాబట్టి మాకు ఎక్కువైంది, సరే మాకు ఫుడ్ ఫుల్ అయిపోయింది అనమాట పొట్ట. ఇంకా నేను టేస్ట్ అయితే చూస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. నార్మల్గా ఆర్డర్ చేసుకుంటే మాత్రం ఒకళ్ళు తిన్న తర్వాత ఇంకొంచెం మిగులుతుందేమో అంతే, అంతేగాని కంప్లీట్గా 2 పర్సన్స్కి అయితే సరిపోదు ఒకటి. సో దీంతో పాటు అయితే ఇక్కడ హాఫ్ లీటరే ఉన్నాయంట, థమ్స్అప్ కానీ ఏ డ్రింక్స్ అయినా సరే హాఫ్ లీటరే ఉన్నాయంట. అందుకని ఒక హాఫ్ లీటర్ డ్రింక్ అయితే తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా మేమైతే ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి.
సో రోడ్డు మీద మేము వచ్చేసరికి ఎవరో సినిమాలకు వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మెల్లగా నడుస్తూ వస్తున్నారు. కానీ ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి చాలా టైం అయింది. ఇంటికి వచ్చేసరికి 2 అయిందండి టైము. అప్పుడు ఇంకా మరీ నిర్మానుష్యంగా ఉన్నాయన్నమాట రోడ్స్. ఇంకా అలా ప్రశాంతంగా మాట్లాడుకుంటూ వస్తున్నాం. చల్లగా ఉంది వాతావరణం. ఇదిగోండి ఇక్కడ గోదావరి అది కూడా. ఏది ఏమైనా ఒక 30 మినిట్స్ అయినా డైలీ ప్రశాంతంగా మాట్లాడుకుని పడుకుంటే ఎంత రిలీఫ్గా ఉంటుందో కదండి. నిన్నైతే మేము చాలా విషయాలు, చాలా కబుర్లు చెప్పుకున్నాం అనమాట. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? Bye bye guys, see you in the next vlog. Take care.